గన్స్ కూడా వేయచ్చా దీంట్లో?
పిచ్చి టాయ్స్ అన్నీ కింద పడేసేయండి, పడేసేయండి, ఏం పెట్టుకోవద్దు.
ఆహా, నాకు ఏం అవసరం వస్తాయో అవన్నీ పెట్టుకున్నా.
ఫస్ట్ ఈ రాక్షసి చూడు.
స్పైడర్ మ్యాన్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి.
ఎవరికది దార్వి? టాయా?
డాడీ, కార్స్
అది వేస్టా?
కాదు కాదు, ఇది వేస్తే కదా పాడేయాలి ఇది.
వేస్ట్ ఏమవుతుంది, పక్కన పడే.
దార్వి అన్నీ బాక్స్లో వైపో నాని. హలో అంట, మళ్ళీ చెప్పు హలో.
ఏమంటే పిచ్చి పిచ్చి వేయద్దు నిషు.
నిషు అన్నీ మంచి వేసుకోండి, ఊరికే ర్యాక్స్ అంతా వేస్ట్ చేయొద్దు.
పిచ్చి అన్నీ పడేయాలి అవన్నీ.
Daddy, Spider-Man hand.
పడేయరా, విరిగిపోయినట్టు కూడా
వస్తాను చూడు పెద్ద మేడం. తొక్కుతావు నాన్న. ఆ ఐస్ క్రీమ్ పక్కన పెట్టండి, రేపు ఐస్ క్రీమ్ చేస్తా. Orange, orange కానీ యాపిల్ కానీ.
Okay okay daddy, orange చేయి.
ఈ సెట్ పడే.
డాడీ కావాలి డాడీ.
అవి పనికిరావలే నాన్న, ఎందుకు?
కాదు డాడీ, నేను అప్పుడు అప్పుడు పెట్టా పనికిరాదు.
అది పోల్ కూడా పోల్ వేసి
ఏమండి
Petrol bunk దాదా, petrol bunk, petrol bunk. అది give me the petrol bunk. ఇక్కడ ఉంది.
ఎవరి ఆనందం వాళ్ళది. దార్వి సిట్,
అదే ఎందుకు డాడీ ఇక్కడ టూ ఉన్నాయి? ఇవి
దార్వి సిట్ నాని.
టూ ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి.
అమ్మో ఒకటి వస్తే ఒకటి ఎలా ఇసిరేస్తుందో చూడు. ఇప్పుడు తిన్న ఫుడ్ అంతా అరిగిపోవాలన్నమాట ఇద్దరికి.
అయ్యయ్యా డాడీ, ఇదివే దీంట్లో వస్తాను. స్మాల్గా ఉంది, దీంట్లోనే ఎక్కువ ఫిల్ అయిపోయింది.
ఆ బుక్స్ అన్నీ ఒక ర్యాక్లో పెట్టేసేద్దాం ఇవన్నీ.
కానీ పెట్టమనుకుంటా కదా కొంచెం.
ఏంటది చూయించు మమ్మీకి చూయించు. నెంబర్సా? నెంబర్సా? 1 దార్వి 1 అది.
డాడీ,
నిషు ఒక నిమిషం ఉండు నాన్న, తను నెంబర్ చూపిస్తుంది. నెంబర్ 1 అదంటే ఇవ్వు పాపకి ఇవ్వు.
నెంబర్ 1
గుచ్చుకుంటుంది నాన్న.
రెండు favourite.
Thank you, thank you చెప్పింది.
డాడీ, ఇవి లోపల వేయకూడదు, ఎందుకంటే ఇవి నలిగిపోతాయి.
తెలిసిందా? ఇవి దీనిపైన పెట్టాలి. చూసి అన్నకి ఇచ్చేతున్నా.
ఆడుకుంటుంది కన్నయ్య, it's okay.
అక్కడ పెట్టాలి మళ్ళీ.
First ఆడుకోనీలే పాపని.
డాడీ.
అమ్మా, దాంట్లో కూర్చోకు.
కొన్ని వచ్చాయి ఇంకా.
ఎక్కడికి ఎక్కడికి? ఏం పడింది అక్కడ? ఏం పడింది అక్కడ?
డాడీ.
ఐస్ క్రీమ్ తింటున్నావా దార్వి?
చేస్తాను.
హలో.
ఇదిగో ఇక్కడ ఒకటి.
కన్నా డస్ట్బిన్ లేపు
డాడీ, ఇవి డస్ట్బిన్లో.
వేసేసాను, వద్దులే.
అయినట్లేదు, అయినా కానీ.
అవి పాప నోట్లో పెట్టేసుకుంటా ఉంది. దార్వి, ఏంటది? చిల్లి. ఎవరు ఏం చేస్తే అది చేయాలి ఈమె.
అబ్బా, కొట్టింది మాదేంటో.
ఓ, అది నువ్వే కింద విసిరేసావు తెలుసా అప్పుడు.
ఇది నేను ఎందుకు తెలుసు దీంట్లో పెట్టుకున్నాను. ఇలా ఇలాగా ఇలాగా.
అమ్మా, నవ్వు చూడు, అయ్యో.
డాడీ, ఈ రెండు నాకు కావాలి.
దానికి రావట్లే, నేర్పించు.
చూడు.
డాడీ, ఈ రెండు నాకు ఇలాగ ఆడుకోవాలి.
ఏమండి?
అందుకే.
ఇది ల్యాప్టాప్ అది.
అమ్మో, పెద్దవాళ్ళు చేసినట్టు చేస్తుంది.
సరే, ఇంకొక ఇంకొక స్టిక్ ఉంది డాడీ, అది జైలోఫోన్ అక్కడ పెట్టాలి.
ఇదిగో మమ్మీ దగ్గర.
రా డాడీ. టమోటా టమోటా.
అమ్మో,
పోనీ
క్లిప్ దాదా.
దానా.
లేకపోతే అంత పిచ్చి ప్రేమనా దానిపైన?
అరే దాని ఇంకా చాలా పిల్ల పడతా.
గట్టి తగలలేదులే. దాన్ని వేసి గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని కిస్ చేస్తాంది.
డాడీ, రిమోట్ కంట్రోల్ది. డాడీ, రిమోట్ కంట్రోల్ది.
ఓకే నాని, పెట్టేసే.
పెట్టేస్తాను దీంట్లో.
ఆ కార్స్ ఆ పెద్ద పెద్దవి అక్కడే పెట్టేసేలే కింద, అవి అక్కడే బాగున్నాయి. ఓకేనా? సిపియు పైన, నీ టేబుల్ పైన, దీంట్లో పట్టవు.
నిషు, ఇంకేమన్నా ఉన్నాయి చూడు, అవన్నీ తోసేసానా?
ఆహా ఆహా, ఇంకా పెట్టాలి.
ఆ మ్యాజిక్ స్లేట్ తీసుకో, మ్యాజిక్ స్లేట్ అది
తొందర పెట్టుకో, ఏడు పెట్టుకో. మిగిలిపోయినట్టు
మ్యాజిక్ స్లేట్ పెన్సిల్ ఎక్కడ ఉంది?
మ్యాజిక్ ప్లేట్ కింద పెట్టుకో.
అది కూడా తీసుకో నాన్న.
ఇది నీ కార్ది కదా, పెట్టుకోపో దానికి.
అది.
అది ఓపెన్ చేసేయాలట.
ఓకే.
అది బయటనే పెడతాంలే, ఫ్రీక్వెంట్గా ఆడుకుంటుంది తను.
అది బయట.
అక్కడ అక్కడ అక్కడ.
ఈ చాలా బరువుగా ఉంది తీయడం.
అమ్మో ఏంటమ్మా అది? దార్వి జీబ్రా ఎక్కడ? జీబ్రా. అమ్మో డైనోసర్, డైనోసర్.
డాడీ, ఇది వేసేసాను. వద్దు, ఈ పనికి
ఓ దార్వి డైనోసర్ టీత్ చూయించు, ఎక్కడున్నాయి టీత్?
ఇంకా పడేసే పనికి రాని పక్క పెట్టు, తోసేస్తా.
ఎక్కడున్నాయి?
అక్కడ పెట్టాను డాడీ, చూడు అవే.
ఎక్కడ టీత్? అమ్మో అవేనా? బయట చేయించు డైనోసర్, బయట చేయించు.
కేకే.
ఇది
దార్వి ఎలా బయట చేస్తుంది డైనోసర్? ఎలా బయట చేస్తా?
కావాలా?
అమ్మో ఇదిగో ఇక్కడ నాని.
ఇంకేమున్నాయి అవన్నీ? అవే
అది నానా
డాడీ, ఇప్పుడు అన్ని పెట్టాను కదా.
నిశాంత్, నిశాంత్ అది కూడా.
ఇవా? ఇంకొకటి ఎక్కడ ఉంది? పనికిరాదు అది.
ఇంకొకటి అక్కడ బ్యాగ్లో, గ్రీన్ కలర్ బ్యాగ్లో వేసుకున్నాం, కబోర్డ్ పక్కన.
ఇదిగో ఇక్కడ ఇంకొకటి, ఇంకొకటి కూడా ఉంది.
ఇంకోటి కూడా ఉంది. ఏం చేస్తుంది మేడం చూడు ఒకసారి.
ఇదిగో ఇంకొకటి ఇక్కడ ఉంది. కాలు
అంత ముందరకి ఎందుకు తీసేది?
ఎక్కువ లాగకు, అది మళ్ళీ వెయిట్ ఎక్కువ ఉంటుంది, నువ్వు మళ్ళీ పుష్ చేయలేవు.
ఎక్కువనే వేయమ్మా, నాకు వేటి
సరే, మిగిలినవి కింద
ఆ బుద్ధిమంతురాలు ఏదో చేస్తుంది చూడు. దార్వి, దార్వి ఏం చేస్తున్నా?
అండే చూడు, అండే వాటిల్లో ఏం పనికిరావు చూసి. ఇది కావాలా?
అమ్మా ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
కావాలి కావాలి. డాడీ, బయట పెట్టేటివి నేను తీసుకుంటా. డాడీ,
ఇది కావాలా?
డాడీ, ఇవన్నీ
అవి కూడా తీసుకున్నా.
ఇది పనుకో రాదు, ఇది పనుకో.
దార్వి డాడీకి హెల్ప్ చేయి, అవంటే ఇవ్వు. అవి కాదు,
డాడీ, ఇవన్నీ పనికొస్తాయి. డాడీ, ఈ రెండే పనికిరావు.
అవి ఎందుకు రా డబ్బాలో?
ఆ వద్దులే.
అవన్నీ పెట్టద్దు, అనవసరం, అన్నెసెసరీ పెట్టద్దు.
ఇవి అండి, ఇవి.
ఇది వద్దు, ఇది కావాలి. లూజ్కి
చాలు రా, పక్క వచ్చి ఇంకేం చేయొద్దు అక్కడి నుంచి. ఎందుకు అది పెట్టకరా.
ఆడుకుంటాను. డాడీ, ఇది దీన్ని కానీ పెద్దగా లచ్చు, దీన్ని పడేద్దు. ఓకే, అది పెట్టాలి దానికి.
ఏం చేస్తున్నావు నాని?
అమ్మా, ఇవన్నీ ఇక్కడ పెట్టాను, బయట పెట్టేటివి. ఓకే
ఏ నోట్లు తీ.
అది బయట పెట్టేసి, ఇవి
ఇదంతా బయట అంటే ఆడ పెట్టుకో.
నిషు ఇదేంటి నాన్న?
బయట పెట్టేసి ఇవి అక్కడ.
పించు దార్వి ర్యాబిట్ చెప్పు. ర్యాబిట్ దార్వి ర్యాబిట్ చెప్పు. చూపించు ర్యాబిట్ని చూపించు.
అది నాన్న
ర్యాబిట్కి ఐస్ క్రీమ్ పెడతావా? పెట్టు ఐస్ క్రీమ్ పెట్టు ర్యాబిట్కి. ఐస్ క్రీమ్ తినిపిస్తున్నావా ర్యాబిట్కి? ర్యాబిట్ చెప్పు.
డాడీ, డాడీ,
ఆ కాన్స్ ఆడ కాదు నాన్న, బాక్స్లో పెట్టాలి.
దాని బాక్స్ ఉంది కదా కాక్స్కి. ఏంటి దార్వి?
ఆహా, అక్కడ. డాడీ,
దార్వి ఎందుకు డాడీని డిస్టర్బ్ చేస్తున్నావు? దార్వి వచ్చేసే ఇక్కడ. దార్వి వచ్చేసే ఇక్కడ. ఓయ్
డాడీ, ఇది తీసుకో, చదువుకుంటాను అప్పుడు.
ఇంకొద్దురా,
డాడీ, ఇది తీసుకో, అప్పుడప్పుడు ఇది చదువుకుంటాను.
దా ఇక్కడ నీకు దార్వి.
డాడీ, ఇది తీసుకో, అప్పుడప్పుడు చదువుకుంటాను. పేపర్ డాడీ ఇది.
నాన్న ఇప్పుడే కదా నాన్న సర్దింది.
డాడీ, డాడీ, డాడీ,
నిషు ఏం నాన్న
అది కింద పడదు కదా లాగితే, వెయిట్ పెడితే పడదు కదా.
డాడీ.
ఇదే
ఓయ్, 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 ఓయ్.
ఏ పెట్టాలి.
ప్లాన్ వేసుకోండి అమ్మ, ప్లాన్ వేసుకోండి మా ప్లాన్.
గట్టిగా అరవకు. ఏ దార్వి
ఈ ప్లాన్ మీరే కదా. No, no, no. అరే
చూడు చూడు. ఏయ్ ఏ దార్వి
ప్లాన్ ప్లాన్ వేసుకో.
అమ్మో, కాలు మీద పడుతుంది.
జాగ్రత్త డాడీ, తినలేదు. అమ్మా, అమ్మ, నా బొమ్మలు ఎక్కడ పడుతున్నాయి?
నో, వాడు పెట్టను, నువ్వు తీయను.
దొరికింది.
ఏ అమ్మో.
అరే అగా తీసుకో, అది తీసుకో. ఇంకల్లు.
కమ్ నాని.
ఓరే.
ఏ నాన్న, చేయబడుతుంది పాపకి. ఏ చేయబడుతుంది.
ఇదిగో ఇదిగో. దార్వి అమ్మా, దండి మా.
ఏది నాన్న?
ఇదిగో అదే.
కనిపించట్లే. Darvi, come. Darvi, come. ఏ రాక్షసి.